Audio Jungle.
కర్నూలులో సూపర్ జీఎస్టీ పేరుతో జరుగుతున్న సభకు భారత రాష్ట్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొంటున్నారు. కావున ఆ సభను పెద్ద ఎత్తున కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు జయప్రదం చేయాలని జనసేన పార్టీ మంత్రాలయం నియోజకవర్గం ఇన్ఛార్జ్ బి లక్ష్మణ పిలుపునిచ్చారు. కర్నూలు జిల్లా మంత్రాలయంలో కర్నూలు జిల్లాకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వస్తున్నందున మంత్రాలయంలో కూటమి నాయకులు నియోజకవర్గం సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన Rayadurgam M L A Kalva Srinivasulu, Janasena party incharge Lakshmanna, T D P incharge Raghavendra Reddy, నియోజకవర్గం పరిశీలకులు నెట్టు వెంకటేశ్వర్లు, బీజేపీ ఇన్ఛార్జ్ విష్ణువర్ధన్ రెడ్డి మరియు కూటమి నాయకులు భారీగా పాల్గొన్నారు. Janasena party incharge Lakshmanna, T D P incharge Raghavendra Reddy, M L A Kalva Srinivasulu మాట్లాడుతూ మన ఆంధ్రప్రదేశ్ కష్టకాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జీఎస్టీ తగ్గించినందుకు పేద ప్రజలకు మేలు కలిగిందన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కర్నూలు జిల్లాకు వస్తున్నందున పర్యటన కూటమి నాయకులు, కార్యకర్తలు విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ త్వరలో గత పదిహేను సంవత్సరాలుగా వైసీపీ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి అభివృద్ధి చేయలేదు. త్వరలో స్థానిక ఎలక్షన్స్ జరుగుతుంది. ఈసారి కూటమి నాయకులు కలిసికట్టుగా నియోజకవర్గంలో కూటమి సర్పంచ్లను గెలిపించాలని మంత్రాలయం నియోజకవర్గం అభివృద్ధి చేసి చూపిస్తానన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే సీఎం చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ వల్లే సాధ్యమని అన్నారు.
ఓటేశారు. ఏమన్నా అభివృద్ధి జరిగిందా అంటే ఏమీ జరగలే. కానీ ఓటు మాత్రం ఆయనకే వేస్తున్నారు. నియోజకవర్గం కూడా బాగుపడాలా, నియోజకవర్గం కూడా అభివృద్ధి జరగాలంటే మంచి మంచి ఒక ఎమ్మెల్యేని ఎన్నుకోవాలా. గ్రామం అభివృద్ధి జరగాలంటే మంచి ఒక సర్పంచ్ ఎన్నుకోవాలా. రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో కూడా మన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నిలబెట్టిన ప్రతి సర్పంచ్ గెలిపించుకుంటే ఖచ్చితంగా నియోజకవర్గం ఎలా అభివృద్ధి చేయాలో నేను చేసి చూపిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నా.
ప్రకారం రెండు లక్షల కోట్ల ఆదాయం తగ్గుతుంది అనేది ఒక అంచనా సంవత్సరానికి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గుతుందని ఒక అంచనా. ఇలాంటి సంస్కరణలను నిర్మలా సీతారామన్ గారి ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతా ఉంది అని తెలిసినప్పుడు మొట్టమొదటిగా సంపూర్ణమైన మద్దతు ఇచ్చిన నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.